హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. ఇంటిని చూసి అస్సలు భయపడకండి. నిన్న నైట్ దేవుడి దగ్గర ఆ డిన్నర్ మనమే ప్రిపేర్ చేసాం కాబట్టి ఎక్కడివెక్కడ అలాగే ఉన్నాయి. పూజకి లేట్ అవుతుంది అనేసి అలా వదిలేసి వెళ్ళిపోయాను. మార్నింగ్ అయినా కాస్త లేట్గా లేచి అన్ని క్లీన్ చేద్దామా అనుకుంటే, బట్ ఇవాళ కూడా మార్నింగ్ పూజ అయితే పెట్టేశారు. మూల నక్షత్రము అమ్మవారికి అంటే సరస్వతీదేవి పూజ చేస్తే మంచిది అనేసి పిల్లలందరినీ పూజకైతే రమ్మన్నారు. ఇంకా మావాడైతే ఇంట్లో లేడనమాట. ఇవాళ ఫీల్డ్ ట్రిప్ ఉంది. సో ఫీల్డ్ ట్రిప్కి వెళ్తావా పూజ కూర్చుంటావా అంటే ఫీల్డ్ ట్రిప్కి వెళ్తా అన్నాడు. ఇన్ కేస్ నేను అంటే ఫీల్డ్ ట్రిప్ ఇవాళ కాదులే అని చెప్పి ఇంట్లో పెట్టినా వెళ్ళారని తెలిసిందనుకోండి స్కూల్లో ఫ్రెండ్స్ అస్సలు వదలడు. ఫైర్ స్టేషన్ అంట. సో దాని గురించి తెలుసుకోవడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడు. అందుకోసమే చాయిస్ అయితే అలా ఇచ్చేసాను. అలా అని ఇంట్లో పెట్టుకున్నా నేనేమి పూజలో కూర్చోబెట్టి పూజ చేపించే సిచ్యువేషన్ లేదనమాట. అంటే కొద్ది రోజులు ఫెస్టివల్స్ ఏం జరుపుకోకూడదు కదా, అందుకోసము. ఇంకా వాడి బుక్ అయితే ఇక్కడ తెచ్చి మా ఫ్రెండ్స్కి ఇచ్చేసాను, దేవుడి దగ్గర పెట్టైనా ఇవ్వమనేసి. అండ్ ఇక్కడ చాలా మంది పేరెంట్స్కి కూడా పూజలో కూర్చోవడానికి కుదరలేదు. బట్ ఒకరు ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలతో పూజ అయితే చేపించేశారు. ఎంతైనా ఈ అండర్స్టాండింగ్ ఉంటే చాలా బాగుంటది కదా, ఒకే ఫ్యామిలీ లాగా. ఈ అపార్ట్మెంట్స్లో నాకు అది బాగా అనిపించేసింది అనమాట. ఇలా పూజ అయితే చాలా బాగా చేశారు పంతులు గారు. అంటే రెగ్యులర్గా ఈవినింగ్స్ ఎవరైతే వస్తారో ఆ పంతులే ఇలా మార్నింగ్ కూడా పిల్లల కోసం అయితే పూజ అయితే చేశారు. బట్ అన్లక్కీగా చాలా మంది పిల్లలకి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు కదా, కాబట్టి చాలా వరకు పిల్లలు ఎగ్జామ్స్కి అంటే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఈవినింగ్ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇవాళ మా పై ఫ్లోర్ వాళ్ళు పూజ అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఈవినింగ్ ఎంత బిజీగా ఉన్నా అంటే చాలామంది వర్కింగ్ ఉమెన్స్ కూడా ఉన్నారు. బట్ ఏది ఏమైనా టైంకి ప్రతి ఒక్కరు ఇక్కడ అటెండెన్స్ అయితే ఇస్తూ ఉన్నారండి. చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. మేము ఈ ప్రోగ్రామ్స్ అన్నీ అంటే పండగ ఒక వారం ముందు నుంచి ప్లాన్ చేసేసుకున్నాము. ఇంకా ఇవాళ దీపాలు పెట్టేద్దాం అనుకున్నాం అనమాట దేవుడి ముందర. ఇక్కడ చూసారా, ఈ పాప అసలు ఏడవనే ఏడవది, ఎంత సౌండ్ వచ్చేసినా చాలా ముద్దుగా ఉంటది. అయితే ఎత్తుకుంటే అసలు వదలాలనిపించదు అనమాట. అంత అంటే ఏడుపు లేకుండా ఉంటే ఏ పిల్లలైనా ఎవరికైనా నచ్చేస్తారు. చాలా క్యూట్గా కూడా ఉంటది ఈ పిల్ల. ఈవెన్ నా దగ్గరనే కాదు ఎవరి దగ్గరికైనా వెళ్ళిద్ది. అంటే ఇప్పుడు ఇప్పుడిప్పుడే కొంచెం గుర్తుపడతా ఉంది మనుషుల్ని. చిన్న బేబీ అంటే సిక్స్ మంత్సే అనమాట. ఇంకా ఇక్కడ పూజకైతే మొత్తం స్టార్ట్ చేసేసారు. అంటే పూజ జరుగుతున్నప్పుడు ఇలా స్టార్ట్ చేసేసారనమాట, దీపాలు పెట్టాలి అనేసి. ఓము అండ్ శివలింగం అయితే వేసేసారు. అయితే ఇలా అందరూ ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకుంటూ ఇవన్నీ చేసుకోవడం అనేది చాలా బాగా అనిపించేసింది. నేనైతే దీపాలు అయితే ఏం తీసుకొని రాలేదు, బట్ ఫ్రెండ్స్ అందరు తెచ్చారు కదా, సో వాళ్ళకి కాస్త హెల్ప్ అయితే చేసా పక్క నుండి.
అయితే ఇవాళ మా డ్రెస్ కోడ్ రెడ్ కలర్ అని అనుకున్నాము. ఇలా వేసుకుంటేనేనా లేకపోతే లేదా అని అస్సలు అనుకోకండి. సీరియస్లీ ఇదంతా మన యూనిటీని తెలియజేయడానికి మాత్రమే ఉంటుంది. బట్ లేని వాళ్ళు కంపల్సరీ వేసుకురావాలనేది అయితే రూల్ లేదు కదా. బట్ ఉన్న వరకు మాత్రం కట్టేశాము. అండ్ నాదైతే రెడ్ కలర్ ఏం కాదు, పింక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంది. బట్ నా దగ్గర ఈ చాయిస్ ఒక్కటే ఉందన్నమాట. ఇంకా నా నెక్ సెట్ చూసారా, నాకైతే భలే నచ్చేసిందండి. ఎప్పుడు ఇలా డిఫరెంట్ మోడల్ ట్రై చేయలేదు. ప్రీమియం క్వాలిటీతో చాలా బాగుంది. ఇంతకీ ఇది నాకు ఎలా అనిపించిందో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఇది వచ్చేసి వీకే జ్యువెలర్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్న. కాస్ట్ అరౌండ్ సిక్స్ ఫిఫ్టీ అలా పడింది అనమాట. నాకు మాత్రం భలే నచ్చేసింది పర్సనల్గా కూడా. ఇది చూసిన తర్వాత ఎలాగో అడిగేస్తారు, అందుకోసమే నేనే ముందే చెప్పేస్తా ఉన్నాను. ఇలా అందరూ రెడ్ శారీస్లో అమ్మవార్లలాగా అనిపించేశారు. అంటే ఎంతైనా ఆడపిల్లకి ఇలాంటి ట్రెడిషనల్ కలర్స్ భలే అనిపించేస్తాయి. ఇంకా నా శారీ విషయానికి వస్తే అది తీసుకొని కూడా ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ అవుతా ఉంది. చెప్పా కదా ఈ వీక్ అంతా శారీస్ కట్టాలని ఫిక్స్ అయిపోయాను అని. బట్ కట్టగా కట్టగా శారీస్లోనే నచ్చేస్తా ఉన్నాము. రోజు కట్టాలనిపించేంత ఇష్టం వచ్చేసింది శారీస్ మీద ఫైనల్లీ. అదొక అడిక్షన్. అంటే ఏదైనా సరే కొద్ది రోజులు చేసాము అంటే అది రోజు చేయాలనిపిస్తుంది. నాకు కూడా ఈ శారీస్ విషయంలో అలాగే అనిపిస్తూ ఉంది. శారీస్ అన్నీ రెడ్ కలర్లో, దీపాలేమో ఎల్లోలో ఎంత బాగా అనిపించాయో అసలు. ఎందుకో మనసుకి చాలా ప్లజెంట్గా అనిపిస్తుంది. ఇవన్నీ చేసి దేవుణ్ణి సంతృప్తి పరుస్తున్నాం అని అనుకుంటాం కానీ బట్ ఇవన్నీ కూడా మన కోసమే చేసుకుంటున్నాం అనేది నా ఫీలింగ్. ఎందుకంటే దేవుడు మన కోరికలు నెరవేరుస్తాడా లేదా అనేది పక్కన పెడితే ఇలా దీపాలని చూసినప్పుడు ఒక పాజిటివ్ వైబ్ వచ్చేస్తుంది అండ్ మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకి. లైక్ ఒక రిఫ్రెష్మెంట్ లాగా కూడా ఉంటుంది ఇలాంటి యాక్టివిటీస్ చేయడం వల్ల. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఇంటి ముందర ముగ్గు పెట్టేటప్పుడు ఇలా కూర్చుంటాం కానీ నార్మల్గా ఇలా అస్సలు కూర్చోము. బట్ ఇవాళ ఇవి పెడుతూ ఆ కొద్దిసేపు కూర్చున్నామో లేదో కాళ్ళు అయితే పట్టేస్తూ ఉన్నాయి. తెలిసిందే కదా, అలవాటు లేకుండా ఏ పనైనా ఎక్కువసేపు చేసాము అంటే ఇంకా అస్సలు కష్టం అనేసి. మనం డివోషనల్గా ఏ పని చేసినా ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ అయితే డెఫినెట్గా అందులో ఉంటుంది. నేనైతే దాన్ని బాగా ట్రస్ట్ చేస్తాను. ఇంతకీ దీపాల వెలుగులో మా మహాలక్ష్ములందరూ ఎలా ఉన్నారో కామెంట్స్ అయితే చేసేయండి. సీరియస్గా అండి, ఏది ఎలా ఉన్నా శారీ కడితేనే అమ్మాయిలకి చాలా అందం అనిపించేస్తుంది. అందులోనూ ఇలా దీపాల వెలుతురులో ఆహా, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. అంటే నేను అక్కడ దీపాలు పెడుతున్నాను కానీ బట్ ఇంత బాగుంటుంది ఈ సీన్ అనేది అబ్జర్వ్ చేయలేదు. బట్ ఇప్పుడు వీడియో అంటే ఎడిట్ చేస్తూ ఉండి చూస్తూ ఉంటే నాకు నాకే భలే నచ్చేసింది. అఫ్ కోర్స్ నేను ఒక్కదాన్ని కాదనుకోండి, అందరూ కూడా ఇలా నాకు భలే హ్యాపీగా అనిపించేసింది ఇలా చూడడము.
అయితే ఇలాంటి సెలబ్రేషన్స్ అన్ని మళ్ళీ మళ్ళీ జరిగితే బాగుంటది కదా అని చాలాసార్లు అనిపిస్తూ ఉంది. బట్ రోజు ఇలాంటి సెలబ్రేషన్స్ చేసుకోవాలి అంటే అందరికీ టైం ఉండాలి, ఓపిక ఉండాలి. సో it's different అనమాట. బట్ ఆబ్వియస్లీ ఈ వీక్ అయితే అందరూ బాగా స్పెండ్ చేశారు టైమ్. అందులోనూ పిల్లలు, పెద్దవాళ్ళు, మిడిల్ ఏజ్ వాళ్ళు అందరూ కూడా ఇంట్రెస్ట్గా ఉండడం వల్లనే ఇదంతా సాధ్యమైంది. ఈవెన్ జెంట్స్ కూడా అంతే ఇంట్రెస్ట్గా ఉన్నారండి. మేము ఏదైనా ఇంట్లో కుక్ చేసి పెట్టేసే వరకే థింక్ చేస్తూ ఉన్నాము. బట్ అవన్నీ ఇక్కడ తెచ్చి పెట్టడము, సర్వ్ చేయడము, అందరికి ఇదంతా జెంట్స్ చాలా ఇనిషియల్గా తీసుకున్నారు. ఆఫ్ కోర్స్ మనకందరికీ తెలిసిందే, పూజలో కూర్చుంటే ఈ అరేంజ్మెంట్స్ అన్ని మనం చేయలేము అనేసి. బట్ ఎవరు పూజలో కూర్చోకుండా ఉంటారో వాళ్ళు ఇనిషియల్గా తీసేసుకొని వచ్చి ఇలా హెల్ప్ చేసుకోవడం ఒకరికొకరు చాలా బాగా అనిపించేసింది. అండ్ యూనిటీ అయితే బాగా కనిపించేసింది ఈ సెలబ్రేషన్స్లో. ఇంకా ఏది ఏం చేసినా అమ్మాయిలకి ఒక ఇంట్రెస్ట్ అయితే పక్కాగా ఉంటది కదా. కాస్త రెడీ అయినా ఏదైనా కాస్త స్పెషల్గా చేసినా ఒక్క ఫోటో అయినా తీసుకోకపోతే మనసు అస్సలు ఒప్పుకోదు. అలా అని ఒక్క ఫోటోతో అస్సలు ఆగలేదులేండి. తెలిసిందే కదా, ఒకరం ఇలా ఉన్నాం ఒకరం అలా ఉన్నాం అనుకుంటూ కొన్ని ఫొటోస్ అయితే దిగుతానే ఉన్నాము. ఇంకా ఫైనల్గా లైట్స్ ఆఫ్ చేసి మరీ ఈ లుక్ చూడాలనిపించేసి అందరూ లైట్స్ ఆఫ్ చేసేసి ఇలా అయితే కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. నాకైతే ఈ అట్మాస్ఫియర్ బాగా నచ్చింది. తెలిసిందే కదా, ఇలా చీకట్లో దీపాలకు ఉండే విలువే వేరు. చీకటి విలువ వెలుతురు విలువ ఇటువంటప్పుడే తెలుస్తుంది. ఇంకా ఎంతసేపు మా ప్రోగ్రామ్స్ అయితే నెక్స్ట్ డే పిల్లలు కిందికి దిగమన్నా దిగరు. సో ఇవాళ మ్యూజికల్ చైర్స్ అయితే పెట్టేశాము. ఎంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు అంటే ఇక్కడ ఏజ్ not a matter. అంటే చాలా మంది పెద్ద పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు. బట్ ఆ స్పాంటినిటీ ఉంది చూసారా, మ్యూజిక్ స్టాప్ అవ్వగానే కూర్చోవడము, ఆన్ అవ్వగడం అవ్వగానే స్టార్ట్ చేయడము, ఇదంతా నాకు బాగా అనిపించేసింది. ఎందుకంటే పెద్ద పిల్లల కంటే చిన్న పిల్లలు ఇంకా యాక్టివ్గా ఉన్నారు, షార్ప్గా ఉన్నారు. అయితే మాకు కూడా చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది. కానీ మాకు గేమ్ పెట్టే వాళ్ళే లేరు, ఏది పెట్టుకున్నా మాకు మేమే పెట్టుకోవాలి. సో ఇంక ఇవాళ అయితే గివ్ అప్ ఇచ్చేసాము. అందులోనే మార్నింగ్ నుంచి ఇక్కడ పూజ అండ్ ఈవినింగ్ పూజ అండ్ ఇంట్లో వర్క్. సో ఇంకా ఇక్కడితో ఫినిష్ చేసేద్దాం అనుకున్నాము. ఇంకా మన చిన్నప్పుడైతే ఇలా ఇంటి దగ్గర ఆడించినవి చాలా తక్కువే. ఇలాంటి ఫంక్షన్స్లో తప్పితే మిగతా టైంలో ఇలాంటి గేమ్స్ ఉండేవే కాదు. బట్ స్కూల్స్లో మాత్రం బాగానే ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి ఆ ఛాన్స్ కూడా లేదు. అన్ని స్కూల్స్ చాలా ఇరుగ్గా ఇన్ని గేమ్స్ ఆడిపించేలాగా కూడా లేవన్నమాట. కాబట్టి పిల్లలైతే ఇలా యాక్టివిటీస్ పెట్టినప్పుడు ఇంకా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఇవి ఫిజికల్ హెల్త్తో పాటు మెంటల్ హెల్త్ని కూడా బాగా ఇంక్రీజ్ చేస్తాయి. అందుకోసమే అప్పుడప్పుడైనా ఇలాంటి గేమ్స్ ఆడాలి. ఇప్పుడు మనకు పెట్టారంటే మాత్రం ఉన్నట్లే ఉండిద్ది సిచ్యువేషన్. ఫైనల్లీ ఈ ఇద్దరు మిగిలారు. బ్లూ కలర్ డ్రెస్ అమ్మాయి విన్ అయింది అండ్ రెడ్ కలర్ డ్రెస్ అమ్మాయి రన్నర్గా నిలిచిందనమాట. బట్ ఎటువంటి గిఫ్ట్స్ లేవన్నమాట. ఎందుకంటే ఒకరిని అప్రిషియేట్ చేసి ఇంకొకరిని డిస్కరేజ్ చేయడం అస్సలు ఇష్టం లేదు. ఇది మేము ఆ, ఈ ప్లాన్స్ అన్ని చేసుకున్నప్పుడే అనుకున్నాము, ఏ గేమ్స్ అయినా పెట్టేద్దాము, విన్నర్స్గా అనౌన్స్ చేద్దాము, బట్ నో గిఫ్ట్స్ అనేసి. ఎందుకంటే లాస్ట్ డే అందరికీ ఏదో ఒక చిన్న గిఫ్ట్ అయినా ఇచ్చేద్దాము అన్న థాట్లో అయితే ఉన్నామన్నమాట. అంతే ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి.